ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ నాట్ అబౌట్ దిస్ ఇట్స్ అబౌట్ కన్వేయింగ్ ఎ థాట్ టు ద పబ్లిక్ ఇట్ ఆల్ డిపెండ్స్ హౌ వెల్ పబ్లిక్ రిసీవ్ ఇది చెప్తా ఉన్నాను కొంతమంది బాయ్కాట్ కాట్ చేస్తాం నెగటివ్ రివ్యూస్ అంటే ఐ సార్ ప్లీజ్ గో ఏ నాకు అసలు ఇబ్బంది లేదు ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానని చాలాసార్లు నీ సినిమాలు ఆడినివు నేను రానివ్వు అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగిన వాడిని ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమా నాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగాను మీరు చెప్తున్నారు నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నారు నా ఎదుగుదల ఎంత ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాను మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదే ఉన్నా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాయ్ అంటే ఏం చేస్తారు చేసుకున్నాను ఏం ఏం ఫరక్ పడుతుంది ఏమి తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంతమించి మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తాము జీవితంలో అందుకని ఇలాంటి తాటాకి చప్పులకి మీ పదే పదే బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నా ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదు అంటే నాకు నాకు బ్రతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మోర్ దెన్ సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కూడా చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తాను రోజు అన్నం అనేరంటారు ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా ఆయన ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నానంటే అంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే మనం బలంగా ఉన్నామని అర్థం మనం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చినాయి రానివ్వండి అండి సార్ మీరు ఒక వా మొగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొహల్ మొగల్స్ చేసిన అన్యాయాల అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్డ్ బ్యాలెన్స్ అంతేగా నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ ది మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ It, it, the, it, the, it one, I felt uh, cinema is and uh, cinema the uh, biggest help more than the success, more than the collections, more than the records, more than premiere shows. Okay, premiere shows is thousand, in a few thousand, so I'm not in that button telling uh the thirty crores, Around thirty crores it collected as you keeping track of all this? You have forgotten acting? యాక్టర్స్ పై నేను యాక్ట్ చేయడం కదా కొంచెం కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాను నేను ఇప్పుడు దాకా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ అ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగ్జేబ్ ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ ఇట్ దాస్ బికమ్ అ సివిలైజేషనల్ వూండ్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వీ హీఆర్ ఏబుల్ టు అండు దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ కానీ ఎందుకు జాయా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా చాలా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉంటుంది అందరికీ నేను అడ్రస్ చేయగలను దట్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డు దగ్గర ఆగిపోతారు నేను ఇప్పుడు అక్కడ ఆగల వాట్ ఈస్ అ టేక్అవే ఫ్రమ్ దిస్ ఫుల్మ్ ఎప్పుడో నేను ఎంటర్ ద డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ ఇప్పు చేసాడు చేశాడు అనుకోలేదు నేను బ్రూస్లో మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున ఏదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ ఫిలిం డస్ట్ పీపుల్ ఇట్స్ గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ ఈ లుక్ టువర్డ్స్ వెస్ట్ దై థింక్ ద్వైట్ అడ్వాన్స్ దే దర్ ఫర్ హెడ్ ఆఫ్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ హౌస్ అండ్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటక సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఈజ్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఈజ్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యూ హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యు ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ హౌ వెల్ యూ హెవ్ టోల్ ద స్టోరీ how emotionally you got entangled to that story, how well you got connected to that story, that's what makes a difference. In that sense, I can proudly say, Harihara Veeramallu has achieved that target <laughs> without a in the most brilliant manner. Technical aspects, always, always we can improve. Always that there is a room for improvement, there is no second thought about it. Definitely we'll, whatever the corrections, whatever the suggestions we have received, మేక్ షూర్ ఇట్ వోంట్ బీ సీన్ ఇన్ హరిహర విరుమలు మీన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ విల్ మే విల్ టేక్ ఫోర్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టాల్యూ ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి మీరంత సున్నితంగా ఉండకండియా మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు దొరికినా ఎవరి మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండడండి దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబడి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండినట్టు ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్వియండి దిస్ ఈస్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతికృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడీ టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈస్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా ఇం భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ వాళ్ళు అంటే మహాన్ వాళ్ళు వాళ్ళు ఏం మహానుభావులు కాదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబ్ హ్యాడ్ డౌన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ ద మేజర్ డైలాగ్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ దీపుల్ హూ పొజెస్ ద వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొజెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ దెన్ ద కోహినూర్ ఇట్స్ సెల్ఫ్ దట్స్ వాట్ దిస్ ఫిల్మ్ కన్న కోహినూర్ ఉంటుంది పగిలిపోతుంది కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతే సో ఈ దేశంలో వేదాలని కోహినీరు లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టలా మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీరమ్లు ఐ థింక్ వి హ్ సక్సీడెడ్ ఇన్ అడ్రసింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈస్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నా లైఫ్లో ఎప్పుడూ ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాధ మాని ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా ఈ సినిమాతో సహా బట్ ఏ నేనేం నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టడం నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన అలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌర్ రెమ్యేషన్ డబ్బులు వస్తాయి పోతాయి ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే నా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్చుడు అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేశారు బాగా ఇబ్బంది పెట్టా జుట్లా ఉంటాడు కదా ఎక్కువతను యా యా please come here we'll wow. take a photo please. please come please please, on please come on to the stage yeah. come. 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 revita garu please welcome கன்ஃன் அட்வெளிப்பூர் ஜேஜில பைட்டில் கொடுக்கணும் நியூக்கியாருக்கு பிரத்யேக நியூவிகா ப்ளீஸ் சார் ஆஃப் ப்ளீஸ் சார் నిధి గారు షీస్ నివిక షీ యాక్చుట్లే మనకి ఐ ప్రిఫర్ ఇట్ హ్యూమర్ నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కొట్టేసి ఇలాగ బిగించి ఇట్లాగ ఉంటారు నాకు అనంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమానం పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటూ దాని హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకు వేస్తున్నావా లేదా అనేది అలా అడుగు ముందుకు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీరు మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకే మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అండ్ అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటూ నాకు ఇంకేదో పదకొందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అంటే ఏమవుతుండీ ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాటి సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియా ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఆమె రిలెక్టెడ్ గైడ్ టు కమింగ్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సమ్థింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఇస్ అ సోషల్ మీడియా దర్ ఇస్ ఎనఫ్ ఆఫ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళనే వందేళ్ళు కొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మన మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ ఇస్ నాట్ పొల్యూట్ ద సైకిక్ అట్మాస్ఫియర్ అరౌండ్ అస్ దాల్ ఐ కెన్ టెల్ యూ థ్యాంక్ యూ జయ భారత్ అండ్ జై హింద్